పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా కులగణన చేపట్టాం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు బీసీ సంక్షేమం కోసమే రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తున్నాం బీసీలకు ఆర్థిక సామాజిక న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని దేశం మొత్తం గర్వపడేలా తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చేయబోతున్నాం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలిపారు స్వతంత్ర భారతదేశం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆరోజు జరిగినటువంటి గణన జనగణనలో ఇచ్చినటువంటి సంఖ్య తప్ప ఆ తదుపరి ఏ రోజు ఎక్కడా ఏమీ జరగలేదు ఈరోజు మా దేశ కాంగ్రెస్ పార్టీ నాయకులు భారతదేశ ప్రతిపక్ష నాయకులు గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో భాగంగా ప్రతి రాష్ట్రంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అన్ని రాష్ట్రాల్లో పాదయాత్రలు చేసి ప్రజా ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని స్వయంగా వాడవాడ ఊరూరున తెలుసుకొని ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాతినిధ్యాన్ని ఈ దేశ అసలు స్వరూపాన్ని ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలి ఇది ఎప్పుడో జరగాల్సింది ఇప్పుడు జరగాల్సిన అవసరం సమయం వచ్చింది జరగాలన్న ఒక సంకల్పంతో ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇది ఒక భయంకరమైనటువంటి ఒక ఇంత బలమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తులను నేను ఏ రోజు మేము ఊహించలేదు చూడలేదు అని చెప్పి నిన్న మొన్నటి వరకు అసలు బీసీలను దగ్గర కూడా రాని అటువంటి వాళ్ళు గేట్లోకి రాని అటువంటి వాళ్ళు బీసీల గురించి ఆలోచించని వాళ్ళు ఇలా దళితులను బీసీలను బహిష్కరించిన వాళ్ళు ఇవాళ బీసీల పంతాల పాట పాడుతూ ఉన్నారు బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది వాళ్ళు మా కవిత సోదరి వచ్చి మాట్లాడుతూ ఉంది కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు నిన్న మొన్నటి వరకు ఈ ప్రాంతంలో ఒక బీసీ శాసనసభ్యుడే ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడినారా రాజకీయ లబ్ధి కొరకు కులాల గురించి మాట్లాడే తప్ప సంస్థ బీసీల గురించి మాట్లాడిన చరిత్ర ఏ ఒక్క నాయకనే ఉందా అని అడుగుతా ఉన్నా ఈ దేశంలో బహుజనుల రాజ్యం రావాలి బహుజనులకు సిద్ధపీఠం వేయాలి బహుజనులు అగ్రస్థాయిలో ఉండాలి భవిష్యత్తులో బహుజనుల బిడ్డల బంగారు భవిష్యత్తు ఉండాలి సామాజిక ఉద్యోగ రాజకీయ ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాల్లో ఒక సంకల్పంతో ఈరోజు చేస్తా ఉన్నాం రేపు ప్రత్యేక అసెంబ్లీ కార్యాచరణ చేస్తాం దాంతో కూడా తీర్మానం చేసి ఇలా నలభై రెండు శాతానికి ఇప్పుడు అసెంబ్లీ నిర్ణయం తీస్తుందనే విషయాన్ని అధికారికంగా కూడా చెప్పబోతున్న విషయాన్ని మరి తెలియజేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బంధువులు అందరినీ కూడా కోరుతా ఉన్నాం అదే మాదిరిగా మా దళిత బంధువులు అందరినీ కూడా కోరుతున్నాం ఇలాంటి ఒక ఘనమైనటువంటి కీర్తి భారతదేశానికి ఒక వెలుగు చూపించేటువంటి ఒక కార్యాచరణ తీసుకున్నటువంటి ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని మనం అందరం కలిసి స్వాగతిద్దాం ఎవరైతే దొరల పార్టీ ఉందో ఇలా కన్నీరు కాల్స్తూ మొసలి కన్నీరు కాల్స్తూ ఉన్నారో అటు భాజపా ఇటు టీఆర్ఎస్ రెండు ఒకటై ఈరోజు ముందుకు వస్తున్న తీరు బురద జల్ల చేయాలని తీరు ఇవాళ చేస్తున్న